Vasundhara వంటింటికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు మన వీడియోలో మెంతి మాగాయ పచ్చడి చేసి చూపిస్తాను.
ఈ మాగాయకి 3 పెద్ద రసాలు తీసుకున్నాను. పెద్ద రసాలు అయితే బాగుంటుంది అనమాట, పీసు పీసుగా ఉండి చాలా బాగుంటుంది ఈ పచ్చడి.
నేను 3 మామిడికాయలు తీసుకున్నాను. శుభ్రంగా కడిగి తడి లేకుండా బట్టతో తుడిచి కొంచెం సేపు ఆరబెట్టుకోవాలి.
మామిడికాయలు ఆరిపోయినాయి. ఇప్పుడు పై తొక్కు అంతా పీల్ చేసుకుందాము. ఇలా పీల్ చేసుకోవాలి. అయిపోయింది. ఇప్పుడు ముక్కలు కట్ చేసుకుందాం. ముక్కలు ఇలా కట్ చేసుకోవాలి. ఇట్లా పొడవుగా కూడా కట్ చేసుకుంటారు. ఇట్లా ఇష్టమైన వాళ్ళు ఇట్లా ఉంచుకోవచ్చు, లేదా వాటిని మజ్జిగ కట్ చేసుకోవచ్చు చిన్న ముక్కలుగా. నేను కొంచెం మజ్జిగ కట్ చేశాను, కొంచెం చిన్నవిగా. 2 స్పూన్లు పసుపు వేసుకున్నాను. 2 స్పూన్లు కల్లుప్పు వేసుకుంటున్నాను.
నేను కొలవలేదు, 2 కాయలే కదా, సుమారుగా వేస్తున్నాను. 2 స్పూన్లు వేసాను. తర్వాత మళ్ళీ వేసుకుందాం.
ఈ ఉప్పు ముక్కలు బాగా కలుపుకోవాలి. ముక్కలు ఉప్పు పట్టిన తర్వాత బాగా ఊట వస్తుంది. బాగా కలుపుకొని మూత పెట్టి నైట్ అంతా నానబెట్టవాలి. ఉప్పులో నాననివ్వాలి మూత పెట్టి. మరుసటి రోజు ప్రొద్దున్నే మనకి ఊరిపోయినాయి, ఊట వచ్చేసింది. ఇంకా ముక్కలు బాగా గట్టిగా పిండేసి ఓ ప్లేట్లో తీసుకుని ఎండలో ఎండబెట్టుకోవాలి. ప్లేట్లోకి ఎట్లా తీసుకున్నాను, ఇవి తీసుకెళ్ళి ఎండబెట్టుకోవాలి. పైన ఎండ అవకాశం లేని వాళ్ళు ఫ్యాన్ కిందైనా ఎండబెట్టుకోవచ్చు. కొంతమంది ఎమ్మటే కూడా కలిపేసుకుంటున్నారు. ఎమ్మటే కూడా కలిపేసుకొచ్చింది. దీంట్లో మనం ఇప్పుడు ఎండిన తర్వాత ఆ ముక్కలు కలుపుకుందాం.
ఒక చిన్న బాండీ పెట్టుకున్నాను. 2 స్పూన్లు మెంతులు వేసుకుని
లో ఫ్లేమ్లో వేయించుకోవాలి వీటిని. కొంచెం కలర్ బాగా చేంజ్ అయ్యే వరకు, మంచి స్మెల్ వస్తాయి, అప్పటి వరకు వేయించుకోవాలి. కొంచెం ఒక 5-6 వెల్లుల్లిపాయలు తీసుకున్నాను గర్భాలు. ఆ గర్భాలని కొంచెం చిన్న రోట్లో అట్లా దంచుతున్నాను, ఎందుకంటే మనకు పచ్చడి కొంచెమే కాబట్టి. ముక్కలు ఎండిపోయినాయి, తీసుకొచ్చి మనం ఆ జ్యూస్లో కలిపేసుకుందాం. ఓట్లో బాగా కలుపుకోవాలి. మనకు కొంచెమే కాబట్టి కారం కొలతక్కర్లేదు. 4 స్పూన్లు కారం వేస్తున్నాను, చాలపోతే కొంచెం కలుపుకుందాం. నేనైతే ఇప్పుడు 4 స్పూన్లు వేసాను. బాగా కలుపుకోవాలి ఆ ముక్కలు పట్టేటట్టు.
ముక్కల్లో 2 స్పూన్లు ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక 2 స్పూన్లు వేస్తున్నాను. 4 స్పూన్లు కారం, 4 స్పూన్లు ఉప్పు సరిపోతుంది ఇంచుమించు. చాలకపోతే మళ్ళీ కొంచెం కలుపుకుందాం.
మెంతులు వేయించి పెట్టుకున్నాం కదా, ఆ మెంతి పిండి కూడా వేసేసాను మిక్సీలో, అది కూడా వేసుకుని కలుపుకుందాం. వెల్లుల్లిపాయలు కొంచెం మెత్తగా కొంచెం ఉన్నట్లు దంచాను కదా, అవి కూడా వేసేసి కలుపుకుందాం. పచ్చడంతా కలిసేటట్టు కలుపుకోవాలి.
కలుపుకొని 3 రోజులు మూత పెట్టి ఊరనివ్వాలి. మళ్ళీ ముక్క 3 రోజులు అయిపోయింది, ముక్క అంతా ఊరిపోయింది. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఈ మాగాయ పచ్చడికి ఆయిల్ ఎక్కువ పడుతుంది. కొంచెం ఆయిల్ వేసాను, ఎక్కువ వేసాను. ఆయిల్ కాగింది, ఆవాలు వేసాను. ఆవాలు చిటపట మన్నిచ్చి ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాను. ఇంగువ వేసుకోవాలి, దీంట్లో ఇంగువ బాగుంటుంది. ఇంగువ కొంచెం ఎక్కువే వేస్తున్నాను. ఇంకా అయిపోయింది తాలింపు. తాలింపు దించి ఆరనిచ్చి చల్లారనిచ్చి మనం పచ్చట్లో వేసేసుకుందాం. పచ్చట్లో వేసేసుకుని కలుపుకోవాలి. ఇంకా
ఉప్పు కారం అన్నీ చక్కగా సరిపోయినాయి.
ఎంతో రుచికరమైన మాగాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా చేసుకుని కామెంట్స్లో చెప్పండి.